నరసరావుపేట నియోజకవర్గంలో పెన్షన్ల పండుగ, గడప గడపకు వెళ్లి పెన్షన్ల పంపిణీ, పేదల జీవితాల్లో వెలుగులే లక్ష్యమన్న ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు. పేదల జీవితాల్లో వెలుగులు నిండిన రోజునే ఎమ్మెల్యేగా విజయవంతమైనట్లు భావిస్తానని నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు అన్నారు. పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా నరసరావుపేట నియోజకవర్గంలో గ్రామ గ్రామాన ఇంటింటికి వెళ్లి పెన్షన్లు పంపిణీ చేశారు. నరసరావుపేట పట్టణంలో 11వ వార్డు, 32వ వార్డు, 33, 34 వార్డుల్లో ఇంటింటికి వెళ్లి పెన్షన్లు అందించారు. రొంపిచెర్ల మండలం విప్పర్లపల్లి గ్రామం, నరసరావుపేట మండలం ములకలూరు గ్రామం, ఇస్సాపాలెం గ్రామంలో లబ్ధిదారులకు పెన్షన్ అందించారు. జగన్ రెడ్డి పెన్షన్ల పంపిణీ పేరుతో లబ్ధిదారుల జీవితాలతో చెలగాటం ఆడితే, రాజకీయం చేస్తే చంద్రబాబు వారి జీవితాల్లో వెలుగులు నింపేందుకు ప్రయత్నిస్తున్నారు. 1వ తేదీన దాదాపు 90% పెన్షన్ల పంపిణీ చంద్రబాబు దార్శనికతకు, విజన్కు నిదర్శనం అన్నారు. ఉదయం 6 గంటలకే లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పెన్షన్లు అందించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు తొలి నెల నుండే పెంచిన పెన్షన్ మొత్తాన్ని అందించడం పేదల పట్ల చంద్రబాబుకు ఉన్న నిబద్ధతకు నిదర్శనం అని అన్నారు. గత ప్రభుత్వం పెన్షన్లతో రాజకీయం చేస్తే చంద్రబాబు రాజీ లేకుండా పెన్షన్ల పంపిణీ చేస్తున్నారన్నారు. సంక్షేమ పథకాలు పేదల జీవితాల్లో వెలుగులు నింపేలా ఉండాలని ఆకాంక్షించారని, ఆ దిశగా వేసే అడుగుల్లో భాగంగానే 1వ తేదీన పెన్షన్ మొత్తాన్ని ఇంటి వద్ద సచివాలయ సిబ్బందితో అందిస్తున్నామని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు అన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, సచివాలయ సిబ్బంది, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. అరవింద్ బాబు గారి నాయకత్వం.
తీసుకున్న మొత్తం అక్కడ నుండి ఒకసారి అందరూ కలిసి గ్రూప్ ఫోటో చెప్పారు.
అమౌంట్ ఎవరు అందించారు?
కొద్దిగా వెనుకనుకోండి, వెనుకనుకోండి, లాంగ్ వస్తుంది.